అసలు మీరు దేనికోసం Ayyappa స్వామివారి దీక్ష తీసుకున్నారు అనే ప్రశ్నకు మీకు సమాధానం ఉందా? దీక్ష ఎందుకు తీసుకుంటారు? శాస్త్రాల ప్రకారం Ayyappa స్వామి పేరేంటి? ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానం ఇవాల్టి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు Ayyappa స్వామివారి మాల ఎందుకు వేస్తారు? నేను కొంతమందిని అడగడం ద్వారా నాకు తెలిసింది ఏమిటంటే, నాకు ప్రతి సంవత్సరం Ayyappa స్వామివారి మాల వేసే అలవాటుంది, అందుకే మాల వేసుకుంటానని కొందరు చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళు దీక్ష తీసుకున్నారు, అందుకనే నేను తీసుకున్నాను అని మరికొందరు అంటారు. కానీ వీటన్నిటిలోకి నేను విన్న ఉత్తమమైన సమాధానం, నేను కొన్ని అలవాట్లు నిగ్రహించుకోలేను కాబట్టి దీక్షలో ఉండి నన్ను నేను క్రమశిక్షణలో పెడతాను అని చెప్పారు. ఇది మాత్రం సమాధానం అనిపించింది. ఇది నిజంగానే విలువైన సమాధానం. అలానే Ayyappa స్వామివారికి శాస్త్రాల ప్రకారం ఉన్న పేరు ఆర్యన్, దాని అర్థం పూజింపదగినవారు. అలానే శబరిగిరిపై Ayyappa స్వామివారి యొక్క ఆలయం ఉండేటటువంటి ఎంతో ప్రాముఖ్యమైన ఆ ప్రదేశాన్ని ఆర్యకావు అని పిలుస్తారు. మనకు తెలిసినట్టే ప్రతి సంవత్సరం నవంబర్ మరియు డిసెంబర్ నెలలలో Ayyappa స్వామివారి దీక్ష తీసుకున్న భక్తులు మనకు ఎక్కువగా కనిపిస్తారు. వారి నల్లని దుస్తులు ధరించి Ayyappa నామాన్ని స్మరిస్తూ ఎంతో పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. Ayyappa స్వామివారి దీక్ష భక్తులకి ఒక గొప్ప వరం. పవిత్రమైన జీవితాన్ని గడపడం ఆ దేవుడు భక్తులకిచ్చిన ఒక మంచి మార్గమే ఈ Ayyappa స్వామివారి దీక్ష. ఒక్కసారి Ayyappa స్వామివారి దీక్ష తీసుకుంటే వారి మనసు ప్రశాంతంగా మరియు పవిత్రంగా మారిపోతుంది. నిజానికి ఒక మనిషి జీవితంలో కష్టాలు రావడానికి శని మరియు రాహు అని గ్రహాలు కారణమని మనం వింటూనే ఉంటాం. Ayyappa స్వామివారి దీక్షలో ఉన్న భక్తులు పాటించే ప్రతి నియమం కూడా శనీశ్వర స్వామివారికి సంబంధించినవే. అందుకే దీక్షలో ఉన్నవారు శని పట్టుకుంటే వచ్చే కష్టాలన్నీ దీక్షలో పాటిస్తారు. అవి సరైన దుస్తులు లేకపోవడం, గడ్డం పెంచుకోవడం, పాదరక్షలు లేకుండా నడవడం మరియు నేలపై నిద్రించడం, ఎలాంటి అలంకరణ లేకపోవడం. ఈ నియమాలు పాటించనందున శనికి సంబంధించిన కష్టాలన్నీ భక్తులు అనుభవిస్తారు. ఇందువలన వారి మిగిలిన జీవితంలో శని ఆవహించడానికి అవకాశం ఉండదు. అందుకే Ayyappa దీక్ష తీసుకున్న భక్తుల జీవితాలు మెరుగుపడతాయి, వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అందుచేతనే ప్రతి ఏటా దీక్ష తీసుకుని Ayyappa స్వామిని ఎంతో భక్తితో పూజిస్తారు భక్తులు. ఈ ప్రపంచంలో తిథి, వారం, నక్షత్రం చూడకుండా తీసుకునే దీక్ష కేవలం Ayyappa స్వామివారి దీక్ష మాత్రమే. తిథి, వారం, నక్షత్రం చూసి దీక్ష తీసుకునే కన్నా కూడా ఒక మంచి గురువు చేత దీక్ష తీసుకోవడం ఉత్తమం. దీక్షలో ఉన్న భక్తులు చాలా వరకు రెండు మాలలు మెడలో వేసుకోవడం మనం చూస్తూనే ఉంటాం. దీని వెనకాల ఉన్న కారణం ఏంటంటే, ముందుగా ఆ మాలల పేర్లు చెప్పాలంటే ఒకటి తోడుమాల, మరొకటి ఉపమాల. వీటిని ధరించడానికి గల కారణం వచ్చి, ఇప్పుడు ఒకవేళ మనం స్నానం చేసేటప్పుడో లేదా కూర్చునేటప్పుడో లేదా నిల్చునేటప్పుడో లేదా మరేదైనా పని చేసేటప్పుడు మాల తెగిపోతే ఇంకో మాల మన మెడలో ఉంటుందని. ఒకవేళ ఇలా ఎప్పుడైనా జరిగితే దాన్ని అశుభంగా భావించకండి, అది సహజం, అందులో ఎలాంటి తప్పు లేదు, అది కేవలం పొరపాటు మాత్రమే అని గ్రహించండి. అలానే మనలో చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, మొదటిసారి Ayyappa స్వామివారి దీక్ష తీసుకున్న వారిని కన్యస్వామి అని అంటారు. అలానే రెండోసారి మాల తీసుకున్న వారిని కత్తి స్వామి అని అంటారు. మూడోసారి గంటస్వామి.
ఇలా మరెన్నో పేర్లున్నాయి. కానీ ఇలా ఎన్నిసార్లు తీసుకున్నా ఏ ఒక్క భక్తుడికి ఆ స్వామి పైన ఉన్న అపారమైన భక్తి మాత్రం తగ్గదు. Ayyappa దీక్ష తీసుకున్న భక్తులు ఎంతో పవిత్రంగా శ్రద్ధగా ఉండటానికి Ayyappa స్వామివారి పట్ల అపారమైన భక్తి మొదటి కారణం. అసలు ఈ దీక్ష పరమార్థమే మనసారా Ayyappa స్వామివారిని కొలవడం మరియు పూజించడం. ఈ వీడియోని మా United originals channel subscribers ముందుకు తీసుకురావడానికి మేము ఎంతో రీసెర్చ్ చేశాం. మీకు అందించే ఏ కథ అయినా మీకు అర్థమయ్యేలా మరియు కల్పితాలు లేకుండా తేవాలన్నదే మా ప్రయత్నం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలు.
మీకు మా వర్క్ నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న స్కానర్ ద్వారా అమౌంట్ పే చేసి సపోర్ట్ చేయగలరు. Thank you.